V6 వెలుగులో ప్రధానంగా రాశారు చూడండి, విడిపోతున్న జంటలను కలుపుతున్నారంట. ఏడాదిన్నర కాలంలో హైదరాబాద్లో 14,000 జంటలను ఏకం చేసిన ఉమెన్ సేఫ్టీ వింగ్. చిన్న చిన్న గొడవలతో విడాకుల దాకా వెళ్తున్నారు. అనుమానాలు, అసూయలతో టానామెట్లు ఎక్కుతున్నారు. వారిని ఒప్పించి ఒకటి చేస్తున్న ఫ్యామిలీ కౌన్సిలర్లు. నిజంగా మంచి పని చేస్తున్నారండి మీరు. రకరకాల కారణాల వల్ల ఇంట్లో గొడవలు పడి విడిపోయేదాకా వెళ్తున్న జంటలను ఉమెన్ సేఫ్టీ వింగ్ పోలీసులు మళ్ళీ కలుపుతున్నారు. గొడవలు జరిగే నష్టాలను వివరిస్తూ కౌన్సిలింగ్ ఇచ్చి ఒకటిగా కలిసి ఉండేలా చేస్తున్నారు. నిజంగా చాలా మంచి ఇనిషియేటివ్ ఇది. ఈ మధ్యకాలంలో ఎంత తొందరగా పెళ్ళిళ్ళు అవుతున్నాయో అంత తొందరగా విడిపోతున్నారు. ఒక జోక్ ఉంటుంది, మా కెమెరా అని చెప్తాడు అప్పుడప్పుడు. పెళ్ళయ్యి వీళ్ళ పెళ్ళి video cassette, అదే ఈ పెళ్ళి ఆల్బమ్ ఒకటి, ఆ పెళ్ళి వీడియో ఒకటి, pre wedding song, post wedding song, ఇవన్నీ రెడీ అయ్యే లోపలే డివోర్స్ అయిపోతున్న పరిస్థితులు చాలా చోట్ల చూస్తున్నాము ఈ మధ్య కాలంలో. చిన్న చిన్న కారణాలకి, ఏదో రిమోట్ ఇవ్వలేదనో, లేకపోతే ఫోన్ పాస్వర్డ్ చెప్పలేదనో, ఈ రూమ్లో కాకుండా పక్క రూమ్లోకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నానో, ఏదో ఒకటి చిన్న చిన్న కారణాలకి జంటలు విడిపోతున్నారు. సరే, కొత్తగా పెళ్ళిన వాళ్ళు విడిపోయారంటే ఒక అర్థం పర్థం, దానివల్ల ఎవరికి పెద్దగా నష్టం లేదు. ఈడు రేపు ఇంకో ఆమెను చేసుకుంటారు, ఆమె రేపు ఇంకొకటిని చేసుకుంటుంది, అది పెద్ద నష్టం లేదు. కానీ చిన్న పిల్లలు పుట్టిన తర్వాత విడిపోతున్నారు. ఒకళ్ళు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత విడిపోతున్న జంటలు చాలా చూస్తున్నాం. వాటి వల్ల ఆ పిల్లల భవిష్యత్తు ఒకసారి ఆలోచించుకోండి మీరు. తల్లి తండ్రి ఉంటేనే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. తల్లిదండ్రి లేకుండా చిన్న చిన్న కారణాలకి అడ్డదిడ్డంగా అసలు ఏ సంబంధం లేకుండా ఊరికూరికే విడిపోతూ ఉంటే ఆ పిల్లల భవిష్యత్తుపై నీళ్ళు నీళ్ళు పడతాయి. పిల్లల పెరుగుదలపై, పిల్లల మానసిక వికాసంపై ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. ఒక్క నిమిషం మీరు ఎవరైనా సరే, మా విజ్ఞప్తి, ఒక్క నిమిషం మీరు డివోర్స్ తీసుకునే ముందు ఒకసారి పిల్లల మొహం చూడండి. విడిపోవడానికి కారణాలు ఉంటాయి, కలిసి ఉండటానికి కూడా కారణాలు ఉంటాయి. ఒక్కసారి ఆలోచించుకోండి. వీళ్ళు మంచి పని చేస్తున్నారు నిజంగా ఈ విషయంలో.